స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత రెండు చెంచాల ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోండి. అలాగే కొన్ని పల్లీలు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ మూడింటిని బాగా కలిపేసుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే ఆనియన్ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు టమాటా ముక్కలు చిన్నవి నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మగ్గనివ్వాలి. అండి నేను కోయగూర ముందుగానే ఇలా కడిగి పెట్టేసుకున్నాను. నేను ఒక కట్ట తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కోయగూరని ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత నీళ్ళు పోసేసుకుందాం. నేనైతే ఒకటిన్నర గ్లాసు రవ్వ తీసుకున్నానండి. నీళ్ళు పోసుకు ఒకటిన్నర గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల సగం నీళ్ళు పోసేసుకుందాం. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరిగించుకుందాం బాగా. చూడండి, నీళ్ళు ఇలా మలుసు మసులుతున్నాయి. మసిలిన తర్వాత ఈ రవ్వ ఇందులో పోసేసుకుందాం. కలిపేసుకుందాం వీటిని. ఇప్పుడు రవ్వ దగ్గర అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి. చూడండి, ఉప్మా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక చూడండి ఎలా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందో.
ఇలా పొడి పొడిలాడుతూ వస్తే చాలా బాగుంటుందండి. స్టవ్ బంద్ చేసుకోండి.